om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మురళిలోని మధుర మహావాక్యాల సారాంశాన్ని ఇప్పుడు విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతితో పాటు చదువుపై కూడా పూర్తి గమనమివ్వాలి. స్మృతి ద్వారా పావనంగా అవుతారు, చదువు ద్వారా విశ్వానికి యజమానులుగా అవుతారు. ప్రశ్న: స్కాలర్షిప్ తీసుకునేందుకు ఏ పురుషార్థం చాలా అవసరం? జవాబు: స్కాలర్షిప్ తీసుకోవాలంటే వస్తువులన్నిటిపై మమకారాన్ని తీసివేయండి. ధనము, పిల్లలు, ఇల్లు, వాకిళ్ళు మొదలైనవేవి గుర్తుకు రాకూడదు. శివబాబా ఒక్కరే గుర్తుండాలి. పూర్తి స్వాహ అయినప్పుడే ఉన్నత పదవి ప్రాప్తిస్తుంది. మేము ఎంత పెద్ద పరీక్షలో పాస్ అవుతాము అని బుద్ధిలో నష ఉండాలి. మాదెంత గొప్ప చదువు, చదివించేవారు స్వయం దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రి. ఆ అత్యంత ప్రియమైన తండ్రే మమ్మల్ని చదివిస్తున్నారు అని బుద్ధిలో ఉండాలి. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తమ బుద్ధిని స్వచ్ఛంగా చేసుకునేందుకు ప్రతిరోజు జ్ఞానామృతము తీసుకునేటువంటి పరిమాణాన్ని అనగా డోస్ని పెంచుకోవాలి. తమ బుద్ధిని స్వచ్ఛంగా చేసుకునేందుకు ప్రతిరోజు జ్ఞానామృతాన్ని తీసుకునేటువంటి డోస్ని పెంచుకోవాలి. స్మృతితో పాటు చదువుపై కూడా తప్పకుండా పూర్తి గమనం ఇవ్వాలి. ఎందుకంటే చదువు ద్వారానే ఉన్నత పదవి లభిస్తుంది. సెకండ్ పాయింట్, మనము అత్యంత ఉన్నతమైన కులానికి చెందినవారం. స్వయంగా భగవంతుడే మనల్ని చదివిస్తున్నారనే నషాలో ఉండాలి.
జ్ఞానాన్ని ధారణ చేసి ఈశ్వరీయ సేవలో తత్పరులై ఉండాలి. వరదానము: సంతుష్టత యొక్క విశేషత ద్వారా ప్రతి కఠినమైన పరీక్షలో కూడా సఫలమయ్యే దృఢత సంపన్న భవ. వివరణ: సంతుష్టత బ్రాహ్మణాత్మల విశేష లక్షణం. ఏ పాత్ర లభించిందో అందులో తృప్తి చెంది ఉండడమే ముందుకు వెళ్ళడం. ఎందులోనైనా హెచ్చుతగ్గులు జరిగినా, ఎవరైనా అవమానపరిచినా దాత పిల్లలు ఎప్పుడూ ఏ విషయంలోనూ అసంతుష్టమవ్వరు. వారు స్వయంతోనూ సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులతో కూడా సంతుష్టంగా ఉంటారు. దీని కొరకు ఎంత కఠినమైన పరీక్ష వచ్చినా నేను సంతుష్టంగానే ఉండాలి అని దృఢతా సంపన్నమైన సంకల్పం చేయండి. ఈ సంకల్పం చేస్తే సఫలమవుతూ ఉంటారు. స్లోగన్: ఎవరి హృదయంలో సదా సంతోషమనే సూర్యుడు ఉదయించి ఉంటాడో వారే ప్రసన్న చిత్తులుగా ఉంటారు. ఎవరి హృదయంలో సదా సంతోషమనే సూర్యుడు ఉదయించి ఉంటాడో వారే ప్రసన్న చిత్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.